భోజనంలో చాలామంది పెరుగు లేకుండా మాత్రం అసలు తినడానికి ఇష్టపడరు. కొన్నిసార్లు భోజనం చివరిలో పెరుగన్నం తినకుండా ఆ భోజనం సంపూర్ణంగా ముగిసిన ఫీలింగ్ అయితే వారికి రాదన్నమాట. నిజంగా పెరుగన్నం తిన్న తర్వాతే వారి భోజనం సంపూర్ణంగా పూర్తయిందనే భావన వారికి కలుగుతూ ఉంటుంది. అయితే ఈ పెరుగును అన్నంలో కలుపుకొని తినడమే కాకుండా విడిగా కూడా చాలామంది ఉప్పు కలుపుకొని తింటూ ఉంటారు, అలాగే చక్కెర కలుపుకొని తింటూ ఉంటారు. అయితే ఈ రెండింటిలో కూడా ఉప్పు కలిపి తినడం కన్నా కూడా చక్కెరతో తినడం చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. పెరుగులో చక్కెర కలిపి తినడానికి కూడా చాలామంది ఇష్టపడతారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా తినడమే మంచిది అని చెప్తున్నారు. ఏ విధంగా అంటే ఇది జీర్ణ వ్యవస్థకు మద్దతు ఇస్తుందన్నమాట. పెరుగులో ఉండే మంచి బ్యాక్టీరియాను చక్కెర కిల్ చేయదంట. అదే సాల్ట్ కలిపారనుకోండి, పెరుగులో ఉండే మంచి బ్యాక్టీరియా ఏదైతే ఉందో శరీరానికి ఉపయోగపడే బ్యాక్టీరియా అది చచ్చిపోతుంది. కాబట్టి తీపి పెరుగులో చక్కెర కలిపి తినడం వల్ల కడుపు చికాకు నుండి ఉపశమనం కలుగుతుంది. పెరుగులో చక్కెర కలిపి తినడం వల్ల కూడా శరీరానికి అధిక క్యాలరీలు లభిస్తాయి. దీనివల్ల బరువు పెరుగుతారు. తక్కువ బరువు ఉన్న వాళ్ళు, బరువు పెరగాలనుకున్న వాళ్ళకి ఇది ఒక మంచి చిట్కా లాంటిది. అలాగే మధుమేహ వ్యాధిగ్రస్తులు తీపి పెరుగు తినకూడదు. ఇది శరీరంలో రక్తంలో చక్కెరల స్థాయిని ప్రభావితం చేస్తుంది. కాబట్టి పెరుగు ఎలా తినాలి, ఎలా తినకూడదు అనేది ఈ చిట్కాలను చూసి జాగ్రత్త పడండి. ఉప్పు కలిపి అయితే అసలు తినద్దు. మీరు తినాలనుకుంటే మాత్రం కొద్దిగా చక్కెర యాడ్ చేసుకొని మాత్రమే, అది కూడా మీ శరీరానికి తగ్గట్టుగా మాత్రమే యాడ్ చేసింది. అధిక మోతాదులో చక్కెర యాడ్ చేసినా కూడా మళ్ళీ అది ఒక రకమైనటువంటి శరీర ఇబ్బందులకు దారితీసే ప్రమాదం ఉంది. కాబట్టి తక్కువ స్థాయిలో చక్కెరని యాడ్ చేసుకొని చక్కెరతో మాత్రమే పెరుగు తినండి.